ఇది మహాభారతంలో జరిగిన అత్యంత ఘోరమైన యుద్ధంలో ఒకటి. భీష్ముడు పరశురాముడు యుద్ధం. అలా యుద్ధం చేస్తుండగా అడవి మధ్యలో సూర్యకాంతి పడి ప్రకాశిస్తున్న సందర్భంలో భీష్ముడు ధనస్సు పట్టుకుని నిలబడ్డాడు. అది చూసిన పరశురాముడు తన గొడ్డలని బిగించి యుద్ధానికి సిద్ధమయ్యాడు. భీష్ముడు వేగంగా బాణాలు వదిలాడు. పరశురాముడు వాటిని తన గొడ్డలతో తరిమేశాడు. మట్టి, ధూళి, అగ్ని అన్నీ ఎగిరిపోయేంత ఘోరంగా యుద్ధం జరిగింది. ఎంత శక్తివంతమైన ఇద్దరూ ఒకరినొకరు ఓడించుకోలేకపోయారు. దాంతో ఈ యుద్ధం విజేత లేకుండా ముగిసింది. యుద్ధమైన రెండు మహాగురువులు చివరికి ఒకరు ఒకరు గౌరవించుకున్నారు. పరశురాముడు అక్కడి నుంచి మళ్లీ అడవులకి తపస్సు చేయడానికి వెళ్ళిపోయాడు. ఇలా జరుగుతూ ఉండగా విచిత్రవీరుడికి మిగిలిన ఇద్దరు అంబిక, అంబాలికను ఇచ్చి వివాహం చేశారు. కొన్ని రోజులకే విచిత్రవీరుని ఆరోగ్యం బాగులేకపోవడంతో మరణించాడు. అంబిక, అంబాలికకు ఇంకా పిల్లల్లేరు. ఇప్పుడు హస్తినాపురానికి మహారాజుగా ఎవ్వరు కూడా లేనందున భీష్ముడు బాధతో ఉన్నాడు. అప్పుడు సత్యవతి ఒక పురాతన ధర్మం విధానమైన నియోగం అనే విధానాన్ని ఉపయోగిస్తుంది. నియోగం అంటే పెళ్ళైన పురుషులు చనిపోతే అతని భార్యకు గొప్ప ఋషి లేదా పవిత్రుడు ద్వారా పిల్లవాడు పుట్టే విధానం. అది అప్పటి కాలంలో ధర్మబద్ధమైన రాజ్యపు పద్ధతి. అప్పుడు సత్యవతి తన కుమారుడైన వేదవ్యాసుడిని పిలిచింది. అంబికా అంబాలికకు వేదవ్యాసుడు నియోగం అనే విధానాన్ని ఉపయోగించి ఎవరు పుడతారో వారిలో ఎవరు హస్తినాపురానికి మహారాజుగా ఉంటారనేది తరువాత భాగంలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.